P V Reddy sir, మనకి కరోనా ఎంత భయపెట్టిందో కరోనా కన్నా మించి భయాన్ని పెంచుతుంది అంటే ఒక వ్యా వ్యాధి అనొచ్చో, లేకపోతే ఒక మానవ ఈ దేహంలో వచ్చిన మార్పులు అనొచ్చో, ప్రపంచవ్యాప్తంగా భయపెడుతున్న ఒక సమస్య ఏదన్నా ఉంది అంటే అది Obesity. ఎందుకు ఇంత ఓబీస్ ఎక్కువైపోతున్నారంటే, Obesity ఉన్నవాళ్ళు రోజు రోజుకి ఇంట్లో పది మంది ఉంటే ఖచ్చితంగా నలుగురు ఐదుగురు కాస్త లావుగా ఉండేవాళ్లే ఉంటారు. కారణం ఏంటంటారు? ఫుడ్ వల్ల వచ్చిన మార్పులు అంటారా? ఆల్రెడీ ఓబీస్ ఉన్నారు, వాళ్ళు ఎలా కంట్రోల్ చేసుకోవాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటే బెటర్ అంటారు? వితౌట్ మెడిసిన్ వాళ్ళు మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయాలంటే, నార్మల్గా రావాలి అంటే, వాళ్ళ స్ట్రక్చర్ నార్మల్గా ఉండాలంటే చేయాల్సిన ముఖ్యమైన పనులు ఏమిటి చెప్పండి.
ప్రేక్షకులకు నమస్కారం చెప్తున్నా మేడం. సో చాలా మంచి క్వశ్చన్ వేశారు. నిత్య జీవితంలో సర్వ మానవులను వెంటాడే జబ్బు Obesity. Obesity వల్ల వచ్చే అనేక వ్యాధులు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ఈరోజు నేను ప్రజలకు తెలియజేస్తున్నది ఏమన్నా ఏంటంటే, Obesity కారణం ఏంటంటే ఫస్ట్ అంటే నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారంగా మేడం, ఫస్ట్ యాక్చువల్గా మనం జనరల్గా ఆలోచన చేస్తే స్టూడెంట్ లైఫ్ నుంచి అడల్ట్ అంటే సిటీ లైఫ్ ఆలోచన చేస్తే ఫిజికల్ యాక్టివిటీ లేదు. ఇప్పుడు మీరు చూడండి, ఏబీసీలు నేర్చుకున్నప్పటి నుంచి పీజీ చదివేంత వరకు కూడా వాళ్ళకు ఫిజికల్ యాక్టివిటీ లేదు. ఇప్పుడు ఇంట్లో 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 కూడా చిన్న చిన్న అంటే చిన్న గదులు, ఎగ్జాంపుల్ సిటీ లైఫ్ ఎట్లా ఉంటుంది, చిన్న కూడా ఓ హండ్రెడ్ టూ హండ్రెడ్ యార్డ్స్ అది ఇది అన్నది పెద్ద దానికి గ్రౌండ్ ఉండదు.
చాలా చాలా తక్కువ అయిపోయింది.
ప్లస్ స్కూల్కి పోతే స్కూల్లో గ్రౌండ్ లేదు. ప్లస్ రాను పోను కూడా తల్లిదండ్రులు వెహికల్స్ అరేంజ్మెంట్ నడకలేదు.
అవును,
మీరు ఇంతకుముందు పాత రోజులు లేక మనము బయట ప్రపంచానికి పోయి ఇప్పుడు మరి ఎటు పోయినా కూడా ఒక పది అడుగులు వేయాలన్నా వెహికల్ తీస్తూ ఉన్నారు ప్రతి వ్యక్తి. నడక అనేది మానవునికి అది ఎంతో విషమైపోతుంది. అది నడక నడిస్తే బాడీ విషమవుతుందన్న ఆలోచన అవుతుంది అట్లా. అయితే ఇప్పుడు నిత్యము ఒబేసిటీకి రావడం కారణం ఏంటంటే, ఫస్ట్ స్త్రీలలో మనం ఆలోచన చేస్తే స్త్రీ పురుషులలో కూడా యాక్చువల్గా ఏంటంటే గతానికి నాటికి నేటికి ఆలోచన చేస్తే సైంటిఫిక్గా మన ఆలోచన విధి విధానము, తీవ్రమైన మానసిక ఆందోళన, తీవ్రమైన మానసిక డిప్రెషన్,
ఒత్తిడి కారణం అంటారా? ఓకే.
ఈ ఒత్తిడి వల్ల మన బాడీలో మెటబాలిజం డిస్టర్బ్ అయిపోతుంది మేడం. డిస్టర్బ్ అయిపోయి కోటాను కోట్ల రసాయన పదార్థాల వ్యవస్థ ఏంటంటే అది ఎక్సెస్ రిలీజ్ కావడము, లేకుంటే మొత్తం రిలీజ్ కాకపోవడం.
మన బాడీలో యాక్చువల్గా మానవుని దేహము, మానవుని అంతర్గత పోరాటం ఎట్లాంటిదంటే ప్రపంచంలో ఏ ఎక్కడ రసాయనిక కేంద్రాలు లేవు. మన బాడీలో మనకు లెక్కలేనన్ని రసాయన ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి.
రైట్.
అది డిపెండ్ ఆన్ మనం తీసుకునే ఆహార పదార్థాలు, డిపెండ్ ఆన్ మనం ఆలోచన చేసే విధ విధానం.
ఓకే.
మనం తీసుకునే ఆహార పదార్థాలు ఎంతైతే విషపూరితమైనవో అంతకన్నా ఎక్కువ మనం మనం చేసే ఆలోచన స్ట్రెస్, స్ట్రెయిన్ అంటాం.
ఓకే.
దానివల్ల కూడా అది ఒక రిమోట్ కంట్రోల్ లాంటిది. స్ట్రె ఆలోచన విధి విధానం, మన ఆలోచన విధి విధానం మన బాడీలో ఉన్న మెకానిజానికి, బాడీలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టానికి ఒక రిమోట్ సిస్టమ్ లాంటిది. అదొకటి. మనము ఏదైతే బాగా తీవ్రమైన స్ట్రెస్, స్ట్రెయిన్కు గురవుతామో మన బాడీలో మెటబాలిజం బ్యాలెన్స్ తప్పి కూడా అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, acute G E R D gas trouble.
Okay.
అది మీకు ఎన్ని టెస్టులు చేసినా అది రూల్ అవుట్ కాదు, అందరికని కాదు, కొంతమందిలో మీరు వాళ్ళకి యాంగ్జైటీ డిప్రెషన్ టాబ్లెట్తోని ఆటోమేటిక్గా జీఈఆర్డి ప్రాబ్లం తగ్గిన చాలా మేధావులు చెప్పారు.
కొంతమందికి. ఓకే. అసలు సంబంధం లేని ట్యాబ్లెట్ సంబంధం లేని జబ్బును తగ్గించింది.
అది ఆటోమేటిక్గా యాంటీ డిప్రెషన్ ట్యాబ్లెట్తోని గ్యాస్ ట్రబుల్ తగ్గిన కేసులు చాలామంది పెద్దల మన doctors, expert super special doctors ద్వారా నేను వినడం జరిగింది.
రైట్.
ప్లస్ కారణం ఏంటంటే ఇది not only G E R D gas trouble madam, మనలో ఉన్న ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రపంచంలో ఉన్న రసాయనాలు ఉత్పత్తి కేంద్రాల కన్నా మన బాడీలో అంతర్భాగంలో ఉన్న రసాయనాల ఉత్పత్తి కేంద్రాలు చాలా ఉన్నాయి. ఇది దీన్ని రిమోట్ ఎక్కడ ఉంటుందంటే మన ఆలోచన చేసే వివిధ విధానాలు. ఏదైనా ఎక్కువ ఉత్పత్తి అయినా కూడా ఒక ఒక రకమైన వ్యాధి వస్తుంది, ఏదైనా తక్కువ ఉత్పత్తి అయినా కూడా ఒక రకమైన వ్యాధి వస్తుంది. అదేంటిది, మనకు థైరాయిడ్ తీసుకుందాం ఎగ్జాంపుల్గా. మనం థైరాయిడ్ బాగా బాగా హైపో తక్కువ ఉత్పత్తి అయితే తక్కువ ఉత్పత్తి అయితే హైపర్ థైరాయిడిజం, ఎక్కువ ఉత్పత్తి అయితే హైపోథైరాయిడిజం. మీరు చూడండి, అది బ్యాలెన్స్డ్ ఉత్పత్తి అయితే నార్మల్, నో థైరాయిడ్. అంటే ఎక్కువైనా లాభమే, తక్కువైనా లాభమే.
తక్కువైన లాభం.
ఈడ బ్యాలెన్స్డ్ అంటే మన మెకానిజం, మన ప్రకృతి సహజ సిద్ధ మన బాడీ మెకానిజం డిస్టర్బ్ చేయకుండా ఉండాలంటే నువ్వు తీసుకునే ఆహార పదార్థాలు ఎంతైతే జాగ్రత్త తీసుకుంటున్నావో మన బ్రెయిన్ ఆలోచన శక్తి కూడా బ్యాలెన్స్ తప్పకూడదు, బ్యాలెన్స్ తప్పకూడదు.
అంతే జాగ్రత్తగా ఉండాలి.
అంటే డిప్రెషన్ లోను కాకూడదు. ఈ డిప్రెషన్స్ కూడా మోర్ దెన్ ఫుడ్, అంటే మోర్ దెన్ కల్తీ ఫుడ్.
ఓకే. మళ్ళీ ఫైనల్గా ఫుడ్ దగ్గరే వచ్చారు.
మళ్ళీ ఫుడ్డే వస్తుంది మళ్ళీ. అంటే ఇప్పుడు అదొకటి నంబర్ వన్. ఇంకొకటి ఏంటంటే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి మేడం, ఈ పీసీఓడి కారణాలు కూడా రసాయనాల ఎక్కువ రసాయనాల పదార్థాల ఈ కెమికల్ రసాయక రసాయనిక పదార్థాల ఉత్పత్తి వల్ల తినడం వల్ల ఇది ఇప్పుడు యాక్చువల్గా చాలా మందికి పీసీఓడి వస్తుంది.
రైట్.
మేల్ ఫిమో ఫిమేల్ యాక్చువల్ చెప్పాలంటే ఈ హార్మోన్స్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. విన్నారా మేడం? హార్మోన్స్ మొత్తం బ్యాలెన్స్ తప్పుతున్నాయి ఇప్పుడు.
ఓకే.
కారణం ఏంటంటే స్ట్రెస్, స్ట్రెయిను, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, అన్ అంటే ఈ కెమికల్ అవుట్ సైడ్ ఫుడ్, నిల్వ పదార్థాలు తీసుకోవడం, జంక్ ఫుడ్ మొత్తం బయట హోటల్స్ ఫుడ్ అవి ఇవి తినడము, దానివల్ల ఈ ఈ రకరకాల ఈ పీసీఓడీలు ప్రాబ్లం చాలా వస్తున్నాయి మేడం.
ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. రైట్.
కారణం కూడా దీని కూడా కారణం సర్వేలో దీని కూడా ఏంటంటే ఈ ఈ కెమికల్ ఫుడ్డు తినడం వల్లనే నానా రకాల వ్యాధులు వస్తున్నాయి అన్నది ఒక సర్వేలో.
ఓకే.
ఇది దయచేసి ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్ తినకుండా ప్లస్ స్ట్రెస్కు ఏదైనా కూడా నెగిటివ్ పాజిటివ్గా మార్చుకోవాలి ప్రతి వ్యక్తి. ప్రతి నెగిటివ్ కూడా పాజిటివ్ వస్తుంది నెగిటివ్లోకి వెళ్ళి. నెగిటివ్ని చాలామంది చెడుగా భావిస్తారు.
రైట్.
ప్రతి నెగిటివ్ని కూడా పాజిటివ్ మార్చుకుంటూ అసలు స్ట్రెస్ స్ట్రెయిన్ లేకుండా బ్యాలెన్స్డ్ ఫుడ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు తప్పనిసరి ఆరోగ్యం, సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తారని మీకు చెప్తున్నా. ఇంకోటి, ఇది Obesity కారణము thyroid obesity, non thyroid obesity.
Right.
Thyroid obesity, hypothyroid obesity వాళ్ళు థైరాయిడ్ ఎప్పుడైతే నార్మల్ పెట్టుకుంటూ ఫిజికల్ యాక్టివిటీ, డైట్ ఎప్పుడైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళది నార్మల్ Obesity నార్మల్గా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ ఏదైతే బ్యాలెన్స్ తప్పదో తప్పుతుందో వాళ్ళు కూడా Obesity బాగా వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఈ పీసీఓడి వాళ్ళు కూడా బాగా Obesity వచ్చే అవకాశం ఎక్కువ ఉంది.
Right.
ఈ నాన్ పీసీఓడి, నాన్ థైరాయిడ్ వల్ల కూడా కామన్ కూడా జీన్స్ ప్రభావం వల్ల కూడా Obesity వచ్చే అవకాశం ఉంది. ప్లస్ ఇది ఫిజికల్ యాక్టివిటీ విచ్చలవిడి బాగా అధిక ఫుడ్ తినడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, దానివల్ల కూడా Obesity వచ్చే అవకాశం ఉంది. టోటల్గా ఓవరాల్గా మొత్తం చెప్పాలంటే హెల్త్ కేర్ ప్రతి day to day day to day డబ్బు ఎంతైతే టార్గెట్ ఉందో దానికి రెండు రేట్లు మన ఆరోగ్యంపై టార్గెట్ పెట్టుకుంటే not only Obesity, ఏ జబ్బు రాకుండా మనం చూసుకోవచ్చు మనం.
చాలా important. రైట్. సో ఒబీస్ చాలామంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది నడవలేక బాధపడుతూ ఉంటారు, కొంతమంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. ఎలా తగ్గాలో కూడా తెలియదు. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇంట్లో అన్ని వస్తువులు ఉంటాయి, వాటితోనే అడ్జస్ట్ అయ్యే ప్రయత్నం చేయండి. ముందు ఒకేసారి మానేయాలి అంటే ఎవ్వరితోనూ కాదు. ముందు ఇంట్లో మెల్లమెల్లగా అలవాటు చేసుకొని ఇంట్లో ఉన్న వస్తువుల్ని వండుకొని తినటం, రా ఫుడ్ని తినటం, ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండటం, ప్రాపర్ డైట్ మెయింటైన్ చేసిన తర్వాత మీలో మార్పులు కనిపిస్తే ఆ మార్పుల్ని ట్యాగ్ చేస్తూ ఖచ్చితంగా మాకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ మా వీడియోస్ ఎక్కడుంటే అక్కడ ట్యాగ్ చేయండి. అలాగే తప్పకుండా ఇలాంటి వీడియోస్ని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. రకరకాల ట్యాబ్లెట్స్ వాడుతూ ఉన్నారు ఓబీస్కి సంబంధించి. అలా కాకుండా హ్యాపీగా ఇంట్లో మనం మన ఇంట్లో ఉండే వస్తువులతో చక్కగా వండుకొని హ్యాపీగా తినటం వల్ల ఆ వ్యాధి నుంచి బయటపడచ్చు, ఆ సమస్య నుంచి బయటపడచ్చు. వ్యాధి అనే దానికన్నా అదొక సమస్యగా భావించి ఆ సమస్య నుంచి ఖచ్చితంగా మనం బయటపడచ్చు అని డాక్టర్ గారు చెప్తూ ఉన్నారు. పాటిస్తారని అనుకుంటున్నాను. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.